Welcome to double five T V news. నాలుగవ తేదీ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని దర్శి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చెప్పారు. కూటమి ప్రభుత్వంలో చిరు వ్యాపారుల సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దర్శి మార్కెట్లో ఒక సాధారణ మహిళగా కూరగాయల మార్కెట్కి వెళ్లి కూరగాయలు కొంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. శుక్రవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కూరగాయల మార్కెట్కు వచ్చి కూరగాయలు కొంటూ ప్రజల బాగోగులు తెలుసుకున్నారు.
వేసవి కదా, త్రాగునీరు తగినంత అందుతుందా? అలాగే పెరిగిన విద్యుత్ ఛార్జీలతో వ్యాపారులు ఎలా ఉన్నాయి అని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయేది కూటమి ప్రభుత్వమని, మీ సమస్యలు అన్నిటికీ నేను భరోసాగా ఉంటానని స్పష్టం చేశారు. దర్శి పట్టణంలో ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మౌలిక సదుపాయాల కల్పనకు నేను మీకు అండగా ఉంటాను, మీ బిడ్డగా నన్ను ఆదరించారు. ప్రజలు ఆమె ఔదార్యాన్ని మెచ్చుకున్నారు. కౌంటింగ్ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా కూరగాయల మార్కెట్కి వచ్చి కూరగాయలు కొంటూ ప్రజలతో మాట్లాడుతూ ప్రజలు కలిసిపోతూ దర్శి పట్టణంలో ఆమె మమేకమవడం ప్రజలను ఆకట్టుకున్నారు.
దాంట్లో కొన్ని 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 పండి కొన్ని మామూలు మామూలు బాగానే బాబు.
మా ముసలామె చూస్తుంది.
బాగున్నారా?